వంటలకు సంబంధించిన ఏవైనా కూడా టిప్స్ టిప్సే కదండి, అందరికి ఉపయోగపడేలాగా ఉంటాయి. కాబట్టి నేను ఒక విషయం చెప్తాను ఇక్కడ. నేను బాస్మతి రైస్ ఎప్పుడు చేసినా కూడా, ఏ రైస్తో చేసినానండి, ఈ రైస్ అనే కాదు, ఏ రైస్ మామూలు మనం డైలీ తినే రైస్ అయినా కూడా మనము ఫ్రైడ్ రైస్ చేసుకునేటప్పుడు అండి ఇలా చక్కగా పొడి పొడిలాడుతూ రావాలంటే మీరు ఎక్కువసేపు నానబెట్టకండి. నేనైతే అస్సలు నానబెట్టనండి, జస్ట్ కడిగేసి పక్కన పెట్టేసి వెంటనే వంట చేసేస్తానమాట, రైస్ చేసేస్తాను. చూడండి ఎంత పొడవుగా విడివిడిగా ఎంత బాగా వచ్చాయో. ఎక్కడైనా అన్నం మెతుకులు విరిగినట్టు కనబడుతున్నాయా మీకు? చక్కగా పొడవుగా బాగా వస్తాయి. తర్వాత కొలత కూడా ఎలాగంటే ఒక గ్లాస్ తీసుకున్నామంటే దానికి వన్ అండ్ హాఫ్ గ్లాస్ మాత్రమే వేయండి వాటర్, ఇంకొక గ్లాస్ తగ్గించి వేసేసుకోండి మొత్తం టోటల్ గ్లాసెస్లలో. అలా వేసి మీరు రైస్ చేసుకున్నారంటే చక్కగా ఇలా పొడి పొడిలాడుతూ వస్తుందండి. మీరు మామూలు రైస్తో చేసినా బాస్మతి రైస్తో చేసినా ఫ్రైడ్ రైస్ అనేది చాలా చక్కగా ఇలా పొడి పొడిలాడుతూ వస్తుంది. ఫ్రైడ్ రైస్ అయినా బిర్యానీ అయినా అండి, అదంతా ఎందుకు, మనం డైలీ తినే రైస్ కూడా ఇలా పొడి పొడిగా ఉంటేనే బాగుంటుంది కదా.